Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఆ మధ్య మీడియాకు దూరంగా ఉన్న శ్రుతి ఇప్పుడు చాలా విషయాలను షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. నా చిన్నతనంలో అలా జరిగింది, ప్రేమలో ఇలా జరిగింది అంటూ లైఫ్‌ని ఓసారి రివ్యూ చేసుకుంటున్నారు. ఇంత సడన్ గా లైమ్ లైట్ లోకి రావాల్సిన అవసరం ఏంటి?
సలార్ కంప్లీట్ చేసిన శ్రుతి మళ్ళీ ఎప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తారా అని వెయిట్ చేస్తున్నారు ఆడియన్స్. ఈ ఏడాది కూలీతో పలకరించడానికి రెడీ అవుతున్నారు ఈ భామ. రీసెంట్ గా తన లైఫ్‌ని ఒకసారి రివ్యూ చేసుకున్నారు. చిన్నప్పటి నుండి బెంచ్ లో తిరిగారని గుర్తు చేసుకున్నారు శ్రుతి. అయితే తన అమ్మా నాన్నలు విడిపోయాక ముంబైలో మెట్రో ఎక్కాల్సి వచ్చిందన్నారు. ప్రేమ గురించి కూడా మాట్లాడారు ఈ బ్యూటీ. తన ప్రేమ విఫలమైన ప్రతిసారి బాధ ఎక్కువగా ఉంటుందన్నారు. ఎన్నో బాయ్ ఫ్రెండ్ అని కొందరు అడిగే తీరు బాధ కలిగిస్తుంది అన్నారు. అన్నిసార్లు ప్రేమ విఫలమవుతూ ఉంటే మనసు విరిగిపోతుందన్నారు. బ్రేకప్ అయినంత మాత్రాన అవతలి వ్యక్తి గురించి తాను చెడుగా మాట్లాడనని చెప్పారు. కెరియర్ ప్రారంభంలో సినిమాలు బాగా ఆడనప్పుడు అన్లక్కీ అని ముద్ర వేశారని, గబ్బర్ సింగ్తో హిట్టొచ్చాకే తన కెరియర్ ట్రాక్లో పడిందని గుర్తు చేసుకున్నారు శ్రుతి. ప్రస్తుతం కూలీ సినిమా కోసం వెయిట్ చేస్తున్నట్టు చెప్పారు.